రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రివర్యులు.
దయచేసి అందరూ ఒకసారి నిమిషం నిశ్శబ్దంగా ఉండండి. ఈరోజు ముఖ్య అతిథులు పొంగూరు నారాయణ గారు కూడా రావడం జరిగింది. మీడియా మిత్రులందరికీ ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు మన ముఖ్యమంత్రి గారైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన మేరకు, ఆదేశాల మేరకు నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి పవిత్ర రంజాన్ మాసంలో మైనారిటీ సోదరులకందరికి కూడా, ముస్లిం మైనారిటీ సోదరులకు వాళ్ళు దాదాపుగా నలభై రోజుల పాటు పవిత్రమైనటువంటి ఈ రంజాన్ మాసంలో ఒక్కపొద్దులు ఉండి భగవంతుని ప్రార్థించి సమాజంలో అందరం అన్నదమ్ముల్లా మెలుగుతామనేటువంటి దానిలో వాళ్ళు బహుశా ఇది చివరి రోజో లేకుంటే ఒక రోజు ముందు రంజాన్ రాబోతూ ఉంది. ఈ రంజాన్ మాసం పురస్కరించుకొని రాష్ట్ర ప్రభుత్వం గౌరవ జిల్లా కలెక్టర్ గారు, గౌరవనీయులైనటువంటి వక్ఫ్ బోర్డ్ చైర్మన్ గారైన శ్రీ అబ్దుల్ అజీజ్ గారి ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందుని ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా స్థానిక శాసనసభ్యులు, పురపాలక సంఘ మంత్రి గారైనటువంటి శ్రీ పొంగూరు నారాయణ గారు, వారితో పాటు నేను, నుడా చైర్మన్ గారు, ఇంకా కమిషనర్ గారు, అనేక మంది కార్పొరేషన్ నాయకులు, పెద్దలు, ముస్లిం మైనారిటీ సోదరులు అందరూ కూడా ఈరోజు ఈ యొక్క ఇఫ్తార్ విందుకి ప్రభుత్వ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. నేను ఈ సందర్భంగా ప్రతి ఒక్క ముస్లిం మైనారిటీ సోదరులకు, వారి కుటుంబ సభ్యులకు, వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ పవిత్ర మాసంలో అందరం ఒక్కటై రాష్ట్ర ప్రగతికి, దేశ ప్రగతికి కలిసి పనిచేస్తామనేటువంటి ప్రమాణాన్ని ముందుకు తీసుకుపోతూ రంజాన్ పండుగని అందరం ఎంతో గొప్పగా, గౌరవంగా చేసుకుందాము రెండు రోజుల్లో అని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తాను.
మీ అందరికీ తెలుసు, రంజాన్ మాసంలో అనేక కార్యక్రమాల్ని గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలోనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగానే అనేక కార్యక్రమాల్ని ముస్లిం మైనారిటీ సోదరులకి అందించడం జరిగింది. తర్వాత కాలంలో కొంత నిర్లిప్తత, నిర్లక్ష్యం వచ్చింది. ఇవాళ మళ్ళీ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఇవాళ ప్రతి జిల్లాలో కూడా ముస్లిం మైనారిటీ సోదరుల యొక్క పండుగలో అందరం భాగస్వాములం కావాలని ఆయన ఆదేశాలు ఇవ్వడం, మేమందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. మీ అందరికీ తెలుసు, అనేక సందర్భాల్లో మన రాష్ట్ర వక్ఫ్ బోర్డు నుంచి ఇమాం మరియు మౌజన్లకి గౌరవ వేతనంగా పదివేల రూపాయలు ఇమాములకు, మౌజన్లకు ఐదు వేలు, మసీదులు మొత్తం నాలుగు వందల నలభై ఒకటి ఉంటే మన ప్రభుత్వంలో ఇప్పటి వరకు మూడు కోట్ల తొంభై ఆరు లక్షలు మంజూరై పంపిణీ చేయడం జరిగింది. ముప్పై తొమ్మిది కోట్లు నెల్లూరు జిల్లా తొమ్మిది ఆరు కోట్ల రూపాయలు విడుదల చేయడం జరిగింది. అజీజ్ భాయ్ గారు చెప్పేటప్పుడు వక్ఫ్ బోర్డ్ చైర్మన్గా ఆయన రాష్ట్రంలో విడుదల చేసింది వారు చెప్తున్నారు. నెల్లూరు జిల్లాలో నలభై నాలుగు వందల నలభై ఒక్క మసీదులకు ఇప్పటికే అరవై ఆరు లక్షల పదిహేను వేల రూపాయలు ఎనిమిది వందల ఎనభై రెండు ముస్లిం పండితులకు గౌరవ వేతనం అందజేస్తూ ఉన్నది ఈ రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. అంతేకాదు, అనేక సందర్భాల్లో ముస్లిం మైనారిటీలకి, ఈ దేశంలో ఉన్నటువంటి క్రిస్టియన్ మైనారిటీలకి ఈ రాష్ట్ర ప్రభుత్వం అండగా తోడుగా ఉన్నది అనేటువంటి అనేక సందర్భాల్లో తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు వారు ప్రజల్లో గుర్తింపు తెచ్చుకోవడం జరిగింది. అదేవిధంగా ఇవాళ దాదాపుగా మనకి మొత్తం షాదీ మంజిళ్ళు కానీ మసీదులకు కానీ ఇటువంటి వాటికన్నిటికీ నిధులు అందించడంలో రాష్ట్ర ప్రభుత్వం, ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఎక్కువగా పని చేస్తూ ఉంది, ముందు ముందు కూడా చేస్తుందని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తాను. గతంలోనే మనం చూసాం, రొట్టెల పండుగ జరిగే రోజు బారాషాహి దర్గా దగ్గర గౌరవనీయులైన పురపాలక శాఖ మంత్రి గారు నారాయణ గారు, అజీజ్ బాయ్ గారు, రూరల్ శాసనసభ్యులు మరి శ్రీధర్ రెడ్డి గారు అందరూ కోరిన మీదట గౌరవ ముఖ్యమంత్రి గారు బారాషాహి దర్గా అభివృద్ధికి నిధులు మంజూరు చేస్తున్నాము, నిధులు విడుదల చేస్తామని చెప్పి పనులు చేయండి అని చెప్పి వారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి పూర్తిగా అండగా ఉంటుంది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అని చెప్పి మీ అందరికీ మరొకసారి తెలియజేస్తూ ప్రతి ఒక్క ముస్లిం మైనారిటీ కుటుంబానికి నా యొక్క ప్రగాఢమైనటువంటి శుభాకాంక్షల్ని, వారికి పూర్తి స్థాయిలో అభినందనల్ని తెలియజేస్తూ ఈ పవిత్ర రంజాన్ మాసం వారందరికీ మేలు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఇఫ్తారీ ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క నెల్లూరుకి సంబంధించినటువంటి నాయకులు, ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరిపై నీ యొక్క కారుణ్యం కురిపించు అల్లా. ఈరోజు ఇఫ్తార్ విందు అంటే ఒక విందు కాదు, ఇది మానవ సమాజానికి ఐక్యత చాటి చెప్పే ఒక వేదిక అని చెప్పి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క ఇఫ్తార్ విందును నీ యొక్క నీ నీ సన్నిధిలో స్వీకరించు అల్లా. ఇక్కడ విచ్చేసినటువంటి మంత్రివర్యులు ఆయన మీద నీ యొక్క కరుణ కటాక్షాలు కురిపించు అల్లా. అదేవిధంగా ఇక్కడ అబ్దుల్ అజీజ్ గారు విచ్చేస్తున్నారు, ఆయన మీద నీ యొక్క కారుణ్యం కురిపించు అల్లా. ప్రజాసేవలో ఎప్పుడు ఎల్లవేళలా అందుబాటులో ఉన్నటువంటి మన రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు విచ్చేస్తున్నారు, ఆయన మీద నీ యొక్క కారుణ్యం కురిపించు అల్లా. అదేవిధంగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు అనునిత్యం ప్రజల్లో ఉంటున్నారు, ఆయన మీద నీ యొక్క కారుణ్యం కురిపించు అల్లా. అదేవిధంగా ఇక్కడ వచ్చేసినటువంటి కోటంరెడ్డి శ్రీనివాస రెడ్డి గారు ఆయన మీద కూడా నీ యొక్క కారుణ్యం కురిపించు అల్లా. ఎంతమంది అయితే ఈ ఇఫ్తార్ విందులో పాల్గొని ఈ ఇఫ్తార్ ఈ ఈ యొక్క ఈ రోజు నీ ఈ రోజు నీ నీ యొక్క ప్రార్థనలో పాల్గొన్నటువంటి మన కలెక్టర్ గారు, అదేవిధంగా కమిషనర్ గారు, ఇంకా ఎంతో మంది అధికారులు ఈ ఇఫ్తార్ విందుని ఏర్పాటు చేసినటువంటి ప్రతి ఒక్కరిపై నీ యొక్క కారుణ్య కటాక్షాలు కురిపించు అల్లా. ప్రత్యేకంగా మంత్రివర్యులు మనం మన ఆనం రామనారాయణ రెడ్డి గారు ముఖ్య అతిథిగా ఇక్కడికి విచ్చేసినారు. ఆయనకు ఆయుష్ ఆరోగ్యాలతో కలకాలం వర్ధిల్లు ఓ అల్లా. అదేవిధంగా ఈ రోజు ఎంతమంది అయితే ఈ పవిత్ర కార్యక్రమాల్లో పాల్గొన్నారో వారి యొక్క ప్రతి ఒక్క కోరికలు తీర్చు.